నేను కప్పుతో కొలవలేదండి, కొలతలు తెలుసు కాబట్టి మామూలుగానే వేసేస్తున్నాను. మీకు కొలతలు కావాలంటే ఒక కప్పు బెల్లానికి నాలుగు కప్పుల మరమరాలు సరిపోతాయి. చూసారా, ఇలా బెల్లం పాకం మరమరాలకు బాగా పట్టేట్టు బాగా కలుపుకోవాలి. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ ఇలా వదిలేస్తే కొద్ది చూసారా, ఇలా చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఇలా మనకు కావాల్సిన సైజులో ఉండలు చుట్టుకోవాలి. ఇలా చుట్టుకునేటప్పుడు మన చేతులు పొడిగా ఉంటే సరిపోతుందండి, ఉండలు బాగా వస్తాయి. ఎక్కువగా వీటిని ప్రెస్ చేయకూడదండి. ఇప్పుడు చాలా వేడిగా ఉంది కదా, అలాగే నేను ఇలా ఇలా అంటున్నాను చూడండి. ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇలాగే మనము అన్ని లడ్డూలను చేసుకోవాలి. ఇలా వీలు కాదు మాకు చేత కాదు అనుకునే వాళ్ళు చిన్న ఒక గరిటె తీసుకొని, మనకు సాంబారు పప్పు వేసుకుంటాం కదా, అలాంటి గరిటె తీసుకొని దాంతో నిదానంగా చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా వస్తున్నాయో. ఇలాగే అన్నీ చేసుకోవాలి.